హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ ఏంటి అంటే, ఆలు ఉంటే చాలండి, బంగాళదుంపలు ఉంటే చాలు, ఆలు టిక్కీ కట్లెట్ చేసేయవచ్చు. బొంబాయి రవ్వ ఉన్నా చాలండి, బొంబాయి రవ్వతో కట్లెట్ చేసేయవచ్చు. పదండి, బోరు కొట్టించకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రెండు బంగాళదుంపలు ఉంటే చాలండి, కొలతలేమీ అవసరం లేదు. ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు బంగాళదుంపల్ని వేస్తే చాలండి. ముందుగా నేను రెండు బంగాళదుంపల్ని తీసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత పై తోలు మొత్తం తీసేసుకుందామండి. రెండిటికి ఈ విధంగా చూడండి, ఆలు టిక్కీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. పక్కా కొలతలేమీ అవసరం లేదండి. రెండు బంగాళదుంపలు ఉంటే చాలండి. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటే చాలండి. ఇప్పుడు మనము ఈ రెండు బంగాళదుంపలను తురుముకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా తురుముకోవాలండి. రెండిటిని ఒకదాని తర్వాత ఒకటి తురుముకుందామండి. ఈ ఆలు టిక్కీలు పిల్లలు నాలుగింటికి స్కూల్ నుండి వచ్చేటప్పటికి మనం రెడీ చేసి పిల్లలకు పెట్టవచ్చండి. జొమాటో, స్విగ్గీలో ఆర్డర్ చేసినట్టుగానే ఉంటాయండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. అస్సలు మర్చిపోకండి మీరు ట్రై చేయటం, కామెంట్ కూడా మర్చిపోకండి. ఈ రెండింటిని ఇలాగా తురిమేసుకుందామండి. రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు చూడండి, ఇంకొంచెం ఉంటే తురిమేసానండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ వేసుకొని లైట్గా కొంచెం ఉప్పు వేసి ఇలాగా శుభ్రంగా కడుక్కుందామండి. ఈ నురగ పోయేంత వరకు రెండు మూడు సార్లు కడగాలండి. ఉప్పు వేసి కడిగితే తొందరగా బంగాళదుంప తురుము నల్లపడదండి. ఇలా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే చుక్క వాటర్ లేకుండా మొత్తం పిండుకొని బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలాగా చుక్క కూడా వాటర్ ఉండకూడదండి, అది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో బౌల్ని అయితే తీసేసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకుందామండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు వాటర్ వేస్తే చాలండి. అసలు ఇంకా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. బాగా కలుపుకొని చూడండి, ఇలాగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇంకో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక బౌల్ని అయితే తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకుందామండి. గోధుమ పిండి వేసుకోవచ్చు, మైదా పిండి వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, అలాగే శనగపిండినైనా వేసుకోవచ్చండి. ఇందులో మిరపకాయ పొడినైతే యాడ్ చేసేసుకుందామండి.
అలాగే కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకుందాము. రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాసు వాటర్ పోసుకొని బాగా కలుపుకుందామండి. మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంలో కలుపుకొని చక్కగా అన్నీ కలిసేలాగా కలుపుకుందామండి. కలుపుకొని ఈ మిశ్రమాన్ని అయితే ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేద్దామండి. చూడండి, ఇలా కలుపుకోవాలండి. మరి ఉండలు లేకుండా చక్కగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి రెండు మూడు నిమిషాల వరకు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందామండి. ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. ఆయిల్తో పని లేదండి, కొంచెం ఆయిల్ వేస్తే చాలు. హీట్ ఎక్కిపోయింది కదండి, ఇందులో జీలకర్రను అయితే యాడ్ చేద్దామండి. సోపు వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. సోపును కానీ జీలకర్రను కానీ స్కిప్ చేయకండి, ఇవి రెండు ఇంపార్టెంట్ అండి ఈ ఆలూ టిక్కీలకి. ఇవి రెండు వేస్తేనే మనం బయట కొన్నట్టు ఆలూ టిక్కీలు ఉంటాయండి. ఇప్పుడు బంగాళాదుంప తురుమును కూడా యాడ్ చేసేసుకుందామండి. వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఇలాగా కలుపుకుందామండి. ఈ ఆలూ టిక్కీలు సోపు జీలకర్ర లేకపోతే అస్సలు టేస్ట్ ఉండవండి. ఈ తురుమునైతే మాడిపోకుండా కలుపుతూనే ఉండాలండి. ఆలూ టిక్కీ బొంబాయి రవ్వతో కట్లెట్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయవచ్చండి. మిరపకాయ పొడిని కూడా యాడ్ చేసేసుకుందామండి. రుచికి తగినంత సాల్టునైతే వేసుకుందాము. మిరపకాయ పొడి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. పిల్లలు పెద్దలు తింటారు కాబట్టి ఎక్కువ కారం ఉంటే ఇష్టపడరండి. అలాగే పచ్చిమిర్చి తరుగును కూడా వేసుకుందామండి. కలర్ కోసం చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుందాము. ఈ గరం మసాలా పౌడర్ వేయకపోయినా ఈ ఆలూ టిక్కీ అస్సలు టేస్ట్ ఉండదండి. కట్లెట్ బొంబాయి రవ్వతో కట్లెట్ టేస్ట్గా ఉండదు. మొత్తం కలిసేలాగా అన్నీ కలుపుకుందామండి మాడిపోకుండా. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలాగా అడుగంటకుండా కలుపుకుందామండి. మాడిపోతే టేస్టు కలరు మారిపోతాయండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న బొంబాయి రవ్వ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకుందామండి. హై మంట పెట్టవసరం లేదండి, స్లోగా ఉంచి స్టవ్ మనము ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. మాడిపోతే బాగోవండి ఈ కట్లెట్స్. బొంబాయి రవ్వ కట్లెట్ అలాగే ఆలు టిక్కీ.
ఇందులో బియ్యం పిండినైతే ఒక చిన్న స్పూన్ వరకు యాడ్ చేస్తున్నానండి. ఏ పిండి అయినా వేసుకోవచ్చండి. బియ్యం పిండి వేయచ్చు, గోధుమ పిండి వేయచ్చు, అలాగే కార్న్ఫ్లోర్ని కూడా వేయచ్చండి. మనకి ఏది అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చండి. మొత్తం అన్నీ కలిసేలాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని అయితే చూడండి, బాగా కలుపుకోవాలి. ఉండలు అవ్వకుండా అన్నీ కలిసేలాగా ఈ మిశ్రమాన్ని అయితే ఇలా కలుపుకుందామండి. బియ్యం పిండి ఈ మిశ్రమంలో కలిసేలాగా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే కట్టేసేసి ఒక పది పదిహేను నిమిషాలు పక్కనైతే పెట్టేద్దామండి చల్లారేంత వరకు. ఇదిగోండి, ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ఆలు టిక్కీలు వస్తాయండి. మనం షాప్ నుండి ఆర్డర్ పెట్టినట్టే వస్తాయి, సూపర్ టేస్ట్గా ఉంటాయండి. బాగా ఈ మిశ్రమాన్ని అయితే ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసానండి మొత్తము. మనకి ఇప్పుడు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈ ఆలు టిక్కీల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నేను ఈ సైజులో చేశానండి, చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. అలాగే కొన్ని స్టిక్స్ని కూడా చేశానండి. ఇవైతే ఎక్కువ ఇష్టపడతారండి పిల్లలు. చూడండి, స్టిక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఆలు టిక్కీ స్టిక్స్ని అయితే చేశానండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి. పిల్లలు ఇష్టపడే దాన్ని బట్టి మనం ఇంట్లో ప్రిపేర్ చేయవచ్చండి. ఈ షేప్లో చేసేసానండి అన్నీ స్టిక్స్. కొన్ని రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు, వడాల రూపంలో అయినా చేసుకోవచ్చండి, గారెల రూపంలో అయినా చేసుకోవచ్చు. నేనైతే స్టిక్స్ ఇలా చిన్న చిన్న బిళ్ళల షేప్లో చేశానండి. అన్నీ అయితే రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో ఈ స్టిక్స్. అలాగే బిళ్ళల రూపంలో చేశానండి, బిస్కెట్ల రూపంలో పిల్లలు ఇష్టంగా తింటారు కదండి, అందుకనే. ఇప్పుడు ఈ మిశ్రమంలో కలుపుకోవాలండి. గోధుమ పిండి మిశ్రమంలో ఈ ఆలు స్టిక్స్ను, ఈ బిస్కెట్ రూపంలో ఉన్న బిళ్ళలను, అలాగే ఆలు స్టిక్స్ను ఈ మిశ్రమంలో ముంచుకొని మనమైతే ఫ్రై చేసేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందో లేదో చూద్దామండి.
ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఈ ఆలు టిక్కీలన్నీ ఇందులో యాడ్ చేసేసుకుందామండి. స్టిక్స్ కొన్ని, ఈ ఆలు టిక్కీలు కొన్ని వేసుకుందామండి. ఇందులో అన్నీ వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు పిల్లలందరూ ఉప్మాలు, దోశలు, చపాతీలు, పుల్కాలు ఇవి ఎప్పుడో మర్చిపోయారండి. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయారు. అందుకని మనం ఇంట్లోనే ఇవి రెడీ చేసి పిల్లలకు పెట్టవచ్చండి. చూడండి, ఒకదానికి ఒకటి అంటుకోకుండా చక్కగా ఈ మిశ్రమంలో ముంచి ఇలాగైతే వేసేసుకుందామండి. ఒకసారి అయితే కలుపుకుందాము. ఇలాగా ఐదు నుండి పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. మనం రెండు ఆలూల్ని తీసుకున్నామండి, అంటే రెండు బంగాళదుంపల్ని తీసుకున్నాము. ఒక కప్పు బొంబాయి రవ్వనైతే తీసుకున్నామండి ఈ టిక్కీల కోసం. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలండి. ఒకదానికి ఒకటి అస్సలు అంటుకోవండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మన ఆలు టిక్కీలు అయితే రెడీ అయిపోయాయండి. ఆలు కట్లెట్, బొంబాయి రవ్వ కట్లెట్ అండి, రెడీ అయిపోయాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఒక ప్లేట్లోకి అయితే అన్నిటినీ తీసేసుకుందామండి. చూడండి, మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఉన్న ఈ కట్లెట్ని కూడా మనము ఫ్రై చేసేసుకుందామండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. టమాటా సాస్లో, గ్రీన్ చట్నీలో తింటే, పుదీనా చట్నీలో, గ్రీన్ చట్నీలో, సాస్లో తింటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మన ఆలు టిక్కీలు అయితే రెడీ అయిపోయాయి. బొంబాయి రవ్వతో కట్లెట్ రెడీ అయిపోయిందండి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా ఎంత మెత్తగా ఉన్నాయో. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. బయట నుండి ఆర్డర్ పెట్టినట్టుగా ఉన్నాయి కదండి. మీరైతే మా వీడియో చివరి వరకు చూసి అస్సలు ట్రై చేయటం మర్చిపోకండి. చూడండి, రెడీ అయిపోయాయి ఆలు చిక్కీలు. Thanks for watching. Bye bye.